అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మరొక మూడు గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే అన్ని వీడియోలను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా సరే మనకు పంట నష్టం అంటే ఎవరైతే మనకు అర్హత ఉండి కూడా మనకు వారు వేసినటువంటి పంటలు అనేది నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే జమ చేయబోతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మనకు పంట నష్టాలను అంచనా వేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ అర్హుల లిస్ట్ అనేది మనకు సచివాలయాల్లో, rythu bharosa కేంద్రాల్లో ఉంచడం జరిగింది. ఇక ఈ జాబితాలో ఏ రైతుకైతే పేరుంటుందో ఆ రైతులందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక మూడు గంటల్లో వారికి పంట నష్టపరిహారానికి సంబంధించి అంటే వారు వేసుకున్నటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఈ డబ్బులు వస్తుందో రాదో కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి లిస్ట్లో మీ పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ rythu bharosa, పిఎం కిసాన్కి సంబంధించి అలాగే ఉచిత పంటల బీమాకు సంబంధించి మీకు డబ్బులు అయితే వస్తుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.